అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో seventh class second language Telugu రెండవ పాఠం సెకండ్ లెసన్ మూడు చేపలు. చేప మీన్స్ ఫిష్, మూడు చేపలు means three fishes. Three fishes story గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చేప మీన్స్ ఫిష్, అలాగే చాప మీన్స్ మ్యాట్, మూడు మీన్స్ త్రీ, చేపలు మీన్స్ ఫిషెస్. త్రీ ఫిషెస్ స్టోరీని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. లెసన్ నేమ్ మూడు చేపలు. బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి. Look at the picture and think. Here in this picture ఒక బస్సు ఉంది. ఇక్కడ here one bus is there. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు? Who is in the picture? In the picture three people are there. ముగ్గురు వ్యక్తులు ఈ చిత్రంలో ఉన్నారు. రెండవ ప్రశ్న, వారు ఏం చేస్తున్నారు? What are they doing? ఆ పిక్చర్లో ఉన్నటువంటి, ఆ బొమ్మలో ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు? ఒక వ్యక్తి బస్సు ఎక్కాడు, రెండో వ్యక్తి బస్సు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడు, మూడో వ్యక్తి బస్ స్టాండ్లోనే కూర్చున్నాడు. When bus arrive, one person get on to the bus, one person is trying to catch the bus, one person is lazily he sitting on the bus stop only. ముగ్గురిలో బస్సు అందుకోలేని వాళ్ళు ఎవరు, ఎందుకు? Who among the three people could not catch the bus, why? ఎందుకు అంటే బస్సు అరైవ్ అయినప్పుడే, బస్సు వచ్చినప్పుడే అలర్ట్గా ఉండి ఒక వ్యక్తి ఎక్కుతున్నాడు. He is having foresight. Second person bus కదిలిన తర్వాత just moving afterwards he is trying to catch the bus. Third person, he is very lazy, he is sitting on the bus stop only. That's why second person maybe he will catch the bus and third person did not catch the bus. అనగనగా ఒక మడుగులో సుమతి, కాలమతి, మందమతి అనే మూడు చేపలు ఉండేవి. Once upon a time in a pond, మడుగు means pond, there were three fishes named Sumathi, Kalamathi and Mandamathi. మడుగులో అంటే చిన్న చెరువులో Sumathi, Kalamathi, Mandamati. Su means good, Mati means knowledge, good knowledge. The meaning is Sumathi means good knowledge అని. సుమతి, కాలమతి, మందమతి అనే మూడు చేపలు ఉండేవి. I'm telling again the fishes name Sumathi, Kalamathi and Mandamati. Sumathi అనే చేప ముందు చూపు కలిగి ఉండేది. ముందు చూపు means foresight. Sumathi was a fish with foresight. సమయస్ఫూర్తి కలిగిన చేప Kalamathi. Kalamathi was known for her presence of mind. On the spot only it will take some decisions. Kalamathi having presence of mind. సోమరితనం, మందబుద్ధి కలిగిన చేప Mandamati. Mandamati was a lazy fish. Sumathi having foresight and Kalamathi having presence of mind, Mandamati having laziness. ఒకనాడు మూడు చేపలు కలుసుకున్నాయి. One day the three fishes met. మూడు చేపలు కూడా కలుసుకున్నాయి. సుమతి తన మిత్రులిద్దరితో, Sumathi said to her two friends, ఈ ఏడాది, ఏడాది మీన్స్ ఇయర్, ఇంతవరకు వానలు పడలేదు. It has not rained at all this year. ఈ ఇప్పటి వరకు, ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు వర్షాలు అనేటటువంటివి పడలేదు. మన మడుగులో చూస్తే నీళ్లు రోజుకు రోజు తగ్గిపోతున్నాయి. Day by day in our pond, day by day water is decreasing. తగ్గిపోవడం మీన్స్ డిక్రీజ్, పెరగడం means increase. Day by day in the pond water is decreasing. ఈరోజు కొంతమంది జాలర్లు వచ్చారు. జాలరీ means fisherman. Who will catch the fish, that person we we called fisherman. ఈరోజు కొంతమంది జాలర్లు వచ్చారు. Near our pond some fisherman came here. ఇంకో పది రోజుల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయి. They said that within ten days all the water in the pond will dry up. పది రోజులు గడిస్తే ఈ ఎండలకి మడుగులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా తగ్గిపోతాయి లేదా ఇంకిపోతాయి. అప్పుడు ఈ మడుగులోని చేపలన్నింటినీ పట్టుకెళ్ళవచ్చు అని మాట్లాడుకోవడం నేను విన్నాను. When that happens they will easily catch all fishes in it. మడుగులో నీళ్లు తగ్గిపోతే ఆ చేపల్ని పట్టుకోవడం చాలా చాలా సులభం. మడుగులో నీళ్లున్నప్పుడు చేపల్ని పట్టుకోవడం కష్టం. కాబట్టి పది రోజుల్లో నీళ్లు అన్నీ ఇంకిపోతాయి, అప్పుడు వచ్చి ఈ చేపలన్నీ పట్టుకుందామని ఎవరు మాట్లాడుకుంటున్నారు? జాలర్లు, ఫిషర్మ్యాన్స్ అనుకుంటున్నారు. ఇక్కడే ఉంటే చనిపోవడం ఖాయం. ఖాయం means definitely. If you stay here death is confirm.
మడుగులోని నీరు పూర్తిగా ఇంకిపోకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. Before the water in the pond completely decrease, we should leave this place. We should leave this pond. ఇక్కడికి కొంత దూరంలో పెద్ద చెరువు ఒకటి ఉంది. There is a large lake or big lake not far from here. ఇక్కడ నీళ్ళన్నీ ఇంకిపోతున్నాయి, జాలరి వాళ్ళు వచ్చి చేపల్ని పట్టుకు వెళ్తారు పది రోజుల్లో. కాబట్టి ఇక్కడ నుంచి మనం చిన్న చెరువు నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళాలి. అక్కడ నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాలర్లు పట్టుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది, మనకు ప్రాణాలకు ఎలాంటి నష్టం ఉండదు అని ఎవరు చెబుతున్నారు? సుమతి చెబుతుంది. సుమతి హ్యావింగ్ ఫోర్ సైట్, ముందు చూపు కలిగిన చేప. ఎవరెవరికి చెబుతుంది సుమతి? కాలమతి అండ్ మందమతి. నీళ్లు ఉండగానే కాలువ ద్వారా సురక్షితంగా పెద్ద చెరువులోకి వెళ్దాం. ఈ ఇక్కడ నీళ్లు ఉన్నప్పుడే, మన మడుగులో నీళ్లు ఉన్నప్పుడే ఇక్కడ నుంచి పెద్ద చెరువులోకి వెళ్దాం. When there was still water in the canal, safely go through into the big lake. ఈ మడుగు నుంచి ఒక కాలువ ఉంది. ఆ కాలువ ఎక్కడికి వెళ్తుంది అంటే పెద్ద చెరువులోకి వెళ్తుంది. నీళ్ళన్నీ ఇంకిపోతే కాలువలో నీళ్ళన్నీ కూడా తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి తప్పించుకోవడం అనేది సాధ్యం కాదు. కాబట్టి మనం ఇప్పుడే ఈ కాలువ ద్వారా, కాలువ మీన్స్ కెనాల్, కెనాల్ నుంచి మనం పెద్ద చెరువులోకి వెళ్దాం.
ఆలస్యం చేస్తే అనర్థం చుట్టుముడుతుంది అని అన్నది. If we delay, disaster will surround us.
అది విన్న కాలమతి, సరేలే, ఆ జాలర్లు వచ్చినప్పుడు కదా మనకు అపాయం. అపాయం means danger. Hearing that all, Kalamati said, all right, we will be in danger only when the fisherman come. ఆ జాలరి, ఆ చేపలు పట్టుకునేటటువంటి వాళ్ళు వచ్చినప్పుడు కదా మనకు అపాయం అంటే డేంజర్, ప్రమాదము. ఇప్పుడే భయపడాల్సినటువంటి పని లేదు అన్నది. There is no need to afraid right now. ఇప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. ఇక్కడ సుమతి ముందు చూపు కలిగింది కాబట్టి మనం జాగ్రత్త పడాలి అని చెబుతుంది. కాలమతి సమయస్ఫూర్తి కలిగింది, అంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్. కాబట్టి ఇప్పుడు వద్దులే, వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఆ టైంలో మనం డెసిషన్ తీసుకోవచ్చులే అంటుంది కాలమతి. ఇవన్నీ అసలు పట్టించుకోనవసరం లేదు అంటూ వెళ్ళిపోయింది మందమతి. There is no need to bother about all this Said and went Mandamati. దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మందమతి. ముందు చూపు గల సుమతి మడుగు నుండి బయటపడి మెల్లగా కాలువ గుండా పెద్ద చెరువులోకి చేరుకుంది. ముందు చూపు means foresight. Foresight ఉన్నటువంటి సుమతి ఆ కెనాల్ నుంచి ఎక్కడికి వెళ్ళింది? బిగ్ లేక్కి వెళ్ళిపోయింది, పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది, సేఫ్గా వెళ్ళిపోయింది. ఇప్పుడు సేఫ్టీనెస్ ఎవరికి ఉంది అంటే సుమతికి ఉంది. కొద్ది రోజుల తర్వాత జాలర్లు వచ్చి చేపల కొరకు వల వేశారు. The fisherman arrived and cast the nets to catch fishes. వారిని చూడగానే కాలమతి చచ్చిపోయినట్టుగా నటించింది. జాలర్లు వచ్చారు, చేపల్ని పట్టుకుంటున్నారు. అప్పుడు వాళ్ళను చూసినంబడే Kalamati, seeing the Kalamati pretend to be dead, చనిపోయినటువంటి చేపలాగా అక్కడ ఉంది. చనిపోయిన చేపల్ని ఏం చేస్తారు వాళ్ళు? పట్టుకుంటారా, దాచిపెట్టుకుంటారా అంటే నో నీడ్ ఫర్ that, అవసరం లేదు, వాళ్ళకు అవసరం లేదు. ఆ చనిపోయిన చేపల్ని వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకోరు. అప్పుడు జాలరి కాలమతిని బయటికి విసిరేశాడు. Fisherman throw her out. అక్కడి నుండి సమయస్ఫూర్తితో కాలమతి నెమ్మదిగా పెద్ద చెరువులోకి చేరుకుంది. Kalamati slowly moved into the big lake. ఆ జాలరి చనిపోయింది అని చెప్పేసి ఆ కాలమతిని పడేశాడు. పడేసిన వెంటనే కాలమతి మెల్లగా అక్కడి నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. ఈ కాలమతి కూడా సమయస్ఫూర్తితో, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో తన ప్రాణాల్ని కాపాడుకుంది. సుమతి ఏమో ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఎందుకు అంటే సుమతికి ఫోర్ సైట్ ఉంది కాబట్టి. ముందు చూపు, సమయస్ఫూర్తి లేని మందమతి జాలర్ల వలలో చిక్కింది. The foolish one who is having foolishness, Mandamati. Nor presence of mind Kalamati was caught in the fisherman's net. ముందు చూపు, సమయస్ఫూర్తి. ముందు చూపు అంటే ఫోర్ సైట్, సమయస్ఫూర్తి అంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ లేనటువంటి మందమతి, లేజీ ఫిష్ మందమతి జాలర్ల వలలో చిక్కింది, జాలర్ల యొక్క నెట్లో చిక్కింది, దాని ప్రాణాల్ని కోల్పోయింది. ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే మనకు ముందు చూపు ఉండాలి. ఏదైనా ప్రమాదం వస్తే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనేటటువంటి ఉండాలి. కానీ ఎవరిలాగా ఉండొద్దు, మందమతిలాగా ఉండొద్దు, లేజీగా ఉండకూడదు అని చెప్పేసి ఈ స్టోరీ చెప్తున్నారు. ఒక్కసారి టోటల్ లెసన్ని రీడ్ చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. స్టోరీ నేమ్ మూడు చేపలు. అనగనగా ఒక మడుగులో సుమతి, కాలమతి, మందమతి అనే మూడు చేపలు ఉండేవి. సుమతి అనే చేప ముందు చూపు కలిగి ఉండేది. సమయస్ఫూర్తి కలిగిన చేప కాలమతి.
సోమరితనం, మందబుద్ధి కలిగిన చేప మందమతి. ఒకనాడు మూడు చేపలు కలుసుకున్నాయి. సుమతి తన మిత్రులిద్దరితో, ఈ ఏడాది ఇంతవరకు వానలు పడలేదు. మన మడుగులో చూస్తే నీళ్లు రోజురోజుకు తగ్గిపోతున్నాయి. ఈరోజు కొంతమంది జాలర్లు వచ్చారు. ఇంకో పది రోజుల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయి. అప్పుడు ఈ మడుగులో చేపలన్నింటినీ పట్టుకెళ్ళవచ్చు అని మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇక్కడే ఉంటే చనిపోవడం ఖాయం. మడుగులోని నీరు పూర్తిగా ఇంకిపోకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇక్కడికి కొంత దూరంలో పెద్ద చెరువు ఒకటి ఉన్నది. నీళ్లు ఉండగానే కాలువ ద్వారా సురక్షితంగా పెద్ద చెరువులోకి వెళదాం. ఆలస్యం చేస్తే అనర్థం చుట్టుముడుతుంది అని అన్నది. అది విన్న కాలమతి, సరేలే, ఆ జాలర్లు వచ్చినప్పుడు కదా మనకు అపాయం, ఇప్పుడే భయపడాల్సిన పని లేదు అని అన్నది. ఇవన్నీ అసలు పట్టించుకోవలసిన అవసరం లేదు అంటూ వెళ్ళిపోయింది మందమతి. ముందు చూపు గల సుమతి మడుగు నుండి బయటపడి మెల్లమెల్లగా కాలువ గుండా పెద్ద చెరువులోకి చేరుకున్నది. కొద్ది రోజుల తరువాత జాలర్లు వచ్చి చేపల కొరకు వల వేశారు. వారిని చూడగానే కాలమతి చచ్చిపోయినట్లు నటించింది. అప్పుడు జాలరి కాలమతిని బయటకు విసిరేశాడు. అక్కడి నుండి సమయస్ఫూర్తితో కాలమతి నెమ్మదిగా పెద్ద చెరువులోకి చేరుకుంది. ముందు చూపు, సమయస్ఫూర్తి లేని మందమతి జాలర్ల వలలో చిక్కింది. This is the story. All the best to all. Thank you.